శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ రోజున భోగి భాగ్యాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ, మన పండుగలలో ప్రధానమైన అతిపెద్ద పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ మన రాష్ట్రంలోనే, దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో కూడా చాలా చక్కగా ఈ సంబరాల్ని నిర్వహిస్తున్నారు. మన సంస్కృతిని కారణాంతరాలు దాటి ఘనంగా చేయడం అనేది చాలా సంతోషకరమైనది. ఈ సంతోషకరమైన సంబరం అనేది ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతోటి, బంధుమిత్రులతోటి, కుటుంబ సభ్యులతోటి, మిత్రులతోటి సరదాగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను మీ సోమేశ్వర శర్మ.